Welcome to D media. మీకు తెలుసా, ఒక వ్యక్తి నలభై ఐదు మందిని రేప్ చేస్తే, లైంగిక దాడి జరిగితే ఒక్కరు కూడా కంప్లైంట్ చేయలేదు. ఫైనల్గా వాడిని ఒక విలన్ లాగా చూస్తూ గ్రామం గ్రామం అంతా కూడా సైలెంట్గా ఉండిపోయింది. ఇక వాడికి వావి వరుసలు అవసరం లేదు, ఆడదైతే చాలు. కాబట్టి ఏజ్తో పని లేదు, పండు ముసలి అయినా వదిలేది లేదు, చిన్న పిల్లలైనా వదిలేది లేదు, అక్క అయినా చెల్లి అయినా తోబుట్టు అయినా అత్త అయినా భార్య అయినా ఎవరైనా వాడికి లెక్కలేదు. ఆడదైతే చాలు కామవాంఛ తీర్చుకునడం తీర్చుకోవడం వాడు అలవాటు. మరి ఈ విధంగా గత పది సంవత్సరాలుగా ఒక గ్రామం నరక యాతన అనుభవించింది. ఇలాంటి సంఘటనలు చూస్తే అప్పుడప్పుడు మనకు కూడా అనిపిస్తుంది కదా, అసలు ఈ వ్యవస్థ ఎడిపోతుంది అని. గ్రామం అంతా ఒక వ్యక్తి కోసం భయపడి సొంత భార్యని, సొంత బిడ్డని, సొంత తల్లిని రేప్ చేస్తే కూడా ఆ గ్రామస్తులందరూ మౌనంగా ఉండిపోవడం ఫస్ట్ ఆశ్చర్యాన్ని కల్పిస్తుందండి, ఆశ్చర్యం కలుగుతుంది. వాళ్ళు కంప్లైంట్ చేసినా పోలీసులు చూసుకునేవారు, కానీ కంప్లైంట్ చేయలేదు, అలా అని వాడిని ఎదిరించను లేదు. గత పది సంవత్సరాలుగా వాడిని భరిస్తూ వచ్చారు ఆ గ్రామస్తులు. అంతిమంగా సొంత భార్యని వాడిని గొడ్డలితో నరికి చంపేసింది. ఓకేనా, సొంత భార్యనే వాడిని తుదముట్టించేసింది. హైలైట్ ఏంటంటే సొంత భార్య చంపితే సో ఇప్పుడు పోలీసులు వచ్చి ఆ భార్యని అరెస్ట్ చేయడానికి ముందుకొచ్చారు. కానీ గ్రామస్తులు దాన్ని అడ్డుకున్నారు. ఒక నరకాసురుడు లాంటి రాక్షసుని అంతం చేసిన కాళికామాత లాంటిది ఆ అమ్మాయి. మా పాలిట ఒక రకంగా ఆమె దేవ దేవతనే, వాడే ఒక రాక్షసుడు. మరి రాక్షసుని అంతం చేసినప్పుడు ఆ అమ్మాయిని వదిలేయండి, ఆ అమ్మాయి పైన ఎవరూ కేసు పెట్టట్లేదు కాబట్టి వదిలేయండి అని చెప్పి గ్రామస్తులందరూ ఆ అమ్మాయి అరెస్టును అడ్డుకోవడానికి ప్రయత్నించారు. వాడి చావుని సెలబ్రేట్ చేసుకున్నారు. అవునండి, ఈ సంఘటన ఎక్కడో జరగలేదు, ఇవాళే ఇప్పుడే ఐదు నిమిషాల క్రితం ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం జనగామ జిల్లాలో పిట్టలోడి గ్రామం. మరి పిట్టలోడి గ్రామంలో జరిగిన సంఘటన, మృతుడు కనకయ్య. మరి కనకయ్య యొక్క దురాగతాలని ఇన్ని రోజులు గ్రామస్తులు భరించడమే సభ్య సమాజానికి ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నలభై ఐదు మంది ఆడవాళ్లను రేప్ చేశారు. రేప్ చేశాడని చెప్పి ఆడవాళ్ళు అంగీకరిస్తున్నారు, వాళ్ళ కుటుంబంలో ఉన్న మగవాళ్ళు సైతం అంగీకరిస్తున్నారు. ఇదే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంతిమంగా రాక్షస సంహారం అయితే పూర్తయిపోయింది. Thank you. Please subscribe our channel and support me.